అనే సర్వీస్ చేస్తూ చేస్తూ పేషెంట్ అయినటువంటి పరిస్థితి జరిగింది హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా అభ్యర్థి ఆశపడడం తను మొన్న హెషీరాబాద్లో పోటీ చేసినాడు ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో పార్టీ కొత్త పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంది తనకు కలిగినటువంటి ఒక కొత్త మేము మేమందరం కూడా కలిసి కుటుంబంగా రేపు జూబ్లీ ఎన్నిక గెలవడానికి నాయకత్వం సారథ్యం అంజన్ కుమార్ గారి నాయకత్వంలో జరుగుతుంది అంజన్ కుమార్ నాయకత్వంలో పార్లమెంట్ సభ్యులుగా ఆ టూబ్లీ గంటక గెలిపించేటువంటి కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త తీసుకోవాలని వారు కూడా ఈ సందర్భంగా అందరికీ కోరుతూ ఉన్నారు వారు కోరుతారు తర్వాత ట్యూబ్లీ ఉప ఎన్నిక అనేటువంటిది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్నటువంటి పనుల్లో భాగంగా అక్కడి ప్రజలందరూ కార్యకర్తలు అందరూ ముఖ్యంగా ప్రవృద్ధి పనిచేయాల్సిన అవసరం ఉంది అంజన్ కుమార్ గారికి సంబంధించినటువంటి మంచి చెడు భవిష్యత్తుకు సంబంధించిన నాయకత్వం స్వయంగా ఏసీ ఇన్ఛార్జ్ గారే మాట్లాడినారు కాబట్టి దాని గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇప్పుడు మనకు ముందున్నటువంటి లక్ష్యం జూబ్లీలుసుకెళ్లడం మొన్నటి ఉప ఎన్నిక ఒకటి అనుకోకుండా అటోర్మెంట్ అంటే అక్కడ ప్రజలు అభివృద్ధిని కాంక్షించి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించినారు ఇప్పుడు అక్కడ సానుభూతి జూబ్లీ జూపులీలు ఓట్లాడికే ప్రయత్నం జరుగుతుంది అక్కడ కూడా ప్రజల విజ్ఞతన కార్యకర్తల కష్టంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో గొలవ చేయడానికి గెలిపించేటువంటి బాధ్యత అందరికీ ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో అంజన్ కుమార్ గారే దానికి ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటున్నారనే మాట సందర్భంగా ఉండొద్దు కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు చెప్పే సందర్భంలో నిర్భగమాట చెప్తుంది వేరే నిరస్కుశంగా ఒక నియంత్రిత్వ పార్టీ లాగా ఉండదు మాట మీరు కూడా పెద్ద చూస్తూ ఉన్నారు అభ్యర్థులు మా దగ్గర స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం ఆ పార్టీలో చాలామంది అభ్యర్థులు ఆయన పెడుతున్నా వాళ్ళు బయటకు కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ తప్పకుండా మాకు స్వేచ్ఛ ఆయన ఉండేటటువంటి క్యాండిడేట్స్ యొక్క ఆకాంక్ష చెప్పుకున్నారు దానికి అనుగుణంగా అంజన్ కుమార్ సీనియర్ నాయకుడు వారికి సరి అయినటువంటి విధంగా వారు ముసిరాబాద్లో తెలుసుకుంటే మంత్రి అయ్యేవారు కాబట్టి ఇలా ఇక్కడ కూడా లక్ష్యం ఒకటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేటువంటి దిశగా కాంగ్రెస్ భోజన కాంగ్రెస్ నాయకుడిగా కుమార్ గారు ఓకే కానీ పార్టీలో కొంతమంది కానీ